Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే మీకోసం ఒక కథ. అదేంటంటే సీతాఫలం నేర్పిన నీతి. గంగానది తీరంలో ఆనంద మహర్షి కొంతమంది శిష్యులకు విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం దగ్గరలోని శివాలయానికి వెళ్ళి ఉపన్యాసాలు ఇస్తుండగా నలుగురు శిష్యులు నదిలో కొట్టుకుపోతున్న ఒక వ్యక్తిని కాపాడి తీసుకుని వచ్చారు. మహర్షి, నదిలో ఎలా పడిపోయావు నాయనా అని అడిగారు. పడిపోలేదు, కావాలనే దూకాను. నా జీవితంలో అన్ని కష్టాలే, ఏ పని చేసినా కలిసి రాలేదు. జీవితం మీద విరక్తితో చనిపోవాలని ఇలా చేశాను అన్నాడు. అంతా విన్న స్వామీజీ, సరే, బాగా నీరసంగా ఉన్నావు, ఈ పండు తిను అని ఒక సీతాఫలాన్ని ఇచ్చాడు. అతడు ఆవురావురంటూ ఆ పండు తినేశాడు. పండంతా తిన్నావు కానీ గింజలు మాత్రం ఉమ్మేశావేం అని ప్రశ్నించారు మహర్షి. ఆ వ్యక్తి, గింజలు తినడానికి పనికిరావుగా స్వామి, అందుకే ఉమ్మేశాను అన్నాడు. మరి గింజలు అడ్డుగా ఉన్నాయని తినడం మానేయలేకపోయావా అంటూ మరో ప్రశ్న వేశారు మహర్షి. మహర్షి, ఇంత తీయగా ఉన్న పండును గింజల కోసం వదులుకుంటామా స్వామి అన్నాడు ఆ వ్యక్తి. అప్పుడు స్వామీజీ నవ్వి, జీవితం కూడా సీతాఫలం లాంటిదే. గింజలు తొలుచుకుంటూ పండు తిన్నట్టే కష్టాలను ఎదుర్కొంటూ జీవితాన్ని అనుభవించాలి కానీ ఇలా మధ్యలోనే ఆపేసుకుంటామా అన్నారు. దానికి వ్యక్తి సిగ్గుపడి, నిజమే స్వామి, ఇంకెప్పుడు ఇలాంటి తెలివి తక్కువ పని చెయ్యను, కాయ కష్టం చేసుకొని బతుకుతాను అన్నాడు. Please subscribe my channel. Bye friends.